హాయ్ అండి, అందరికీ నమస్కారం. అయితే ఈరోజు నేను వర్షం బాగా పడుతుందండి బయట, దానికోసం అని చెప్పి మిరపకాయ బజ్జీలు వేద్దామని చెప్పి చేస్తున్నానండి. అయితే నేను ఎలా వేస్తా అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? మిరపకాయ బజ్జీలు వేద్దాం రండి. నేను బియ్యం పిండి కూడా వేసుకుంటున్నా. ఇది రెండింటిని కలుపుకోవాలి. అయితే ఇందులో వామ్లో ఈ పిండి కలిపాను కదా, అయితే కొంచెం వామ్ అనేది ఇందులో కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇది బజ్జీలకి కలపడం కోసం, ఇదేమో కాయల్లో పెడతానండి, ఓకేనా? ఇదిగోండి, ఇందులో నేను ఉప్పు, వాము, పిండి ఈ మూడు కలిపి పెట్టానండి, ఓకేనా? ఇప్పుడు ఇగో పిండి కలుపుకుంటున్నా. పిండికి ఒకేసారి నీళ్ళు అనేది పోసుకోకండి, పోసుకోకుండా ఉప్పు కూడా ఇందులో వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలన్నమాట. నేను ఉప్పు కూడా వేసుకొని చూపిస్తాను మీకు. ఇది శనగపిండి కాబట్టి కలుపుకోవాలన్నమాట. ఎయిర్ అనేది పిండిలోకి వెళ్ళాలి. అలా అంత అయితే సరిపోద్దండి, మరీ ఎక్కువ పలచక పెట్టుకోవద్దు. అయితే తర్వాత మీకు నేను ఇందులో చిన్న టిప్ చెప్తానండి, క్రిస్పీగా రావడం కోసం, మనకి హోటల్ స్టైల్ రావడం కోసం అని చెప్పేసి నేను మీకు ఒక చిన్న టిప్ అనేది ఇందులో చెప్తా, ఓకేనా? వేడెక్కింది, ఓకేనా? ఇప్పుడు నేను మీకు టిప్ చెప్తా అని చెప్పాను కదా. ఇప్పుడు ఈ కాగే నూనె ఉంది కదా, కొంచెం పిండిలోకి వేసుకోవాలన్నమాట. ఇలాగా నూనె వేసుకోవడం వల్ల ఏమవుద్దంటే మనకి బజ్జీ హోటల్ స్టైల్ క్రిస్పీగా వస్తుంది అనమాట, ఓకేనా? ఇప్పుడు ఇటు చూడండి, ఇది దీన్ని మళ్ళీ ఒకసారి కలపాలి. చూడండి, బజ్జీ వేస్తున్నా. ఇగో ఇలా అని ఒక అంచు నుంచి ఇలా అని అలా అనమాట. ఒక పక్క నుంచి ఇలా అంటే మనకి లోపల పచ్చిమిర్చి కూడా చక్కగా కాలుతుందండి. అలా అని ఎక్కువ కూడా వేసుకోకండి, ఒక్కసారి మనకి నూనెలో ఎంతైతే పడతాయో అంతవరకే వేసుకోండి. అప్పుడే బజ్జీ అనేది మనకి బాగుంటుంది అనమాట, విడిగా కాలుతాయి, ఓకేనా? ఇంక ఇంతేనండి, నేను వేయట్లేదు ఎందుకంటే సరిపోతుంది, అది చిన్న కళాయి కదా. నేను బజ్జీ వేస్తున్నా, పిండి మిగిలితే నేను ఇలా వేస్తాను అనమాట. ఇవి కూడా చాలా బాగుంటాయండి మామూలుగా మనం తినడానికి. పిండి మనకి వేస్ట్గా అయిపోకుండా నేను ఇదిగోండి బజ్జీలు రెడీ. ఇగో చూడండి ఎంత క్రిస్పీగా వస్తాయంటే హోటల్లో అసలు ఏ మాత్రం కూడా మనకి పనిచేయవండి. ఇదిగోండి ఆనియన్ బజ్జీ అనమాట. ఇవి కూడా చాలా టేస్ట్ ఉంటాయండి. ఇదిగోండి చూసారా, ఇలా చేసుకుంటే మన వంట, మన ఆరోగ్యం, మన ఇల్లు, ఇంతే అండి. మన ఇంట్లో మనం చేసుకుంటే ఆరోగ్యం కూడా మనతోటే ఉంటుంది, ఓకేనా? ఇలా మీరు ఇంట్లోనే చేసుకొని ట్రై చేసి నా స్టైల్లో.